ఎంపీ కేశినేని నానిపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు బుద్దా వెంకన్న. కేశినేని చేసిన ప్రతి ఆరోపణకు కౌంటర్ ఇచ్చారు బుద్దా వెంకన్న. కేశినేని నాని కోవర్ట్ అంటూ ఆరోపించారు. సినిమా అప్పుడే అవలేదు, ఇప్పుడే మొదలైంది, చూసుకుందామంటూ సవాల్ విసిరారు. దమ్ముంటే పోటీ చెయ్యి, గెలుస్తావో లేదో చూస్తామంటున్నారు బుద్దా. నువ్వు గెలిస్తే బుద్ధా భవన్ ఇచ్చేస్తాను, నేను గెలిస్తే నీ కేశినేని భవన్ ఇచ్చేస్తావా అంటూ బుద్దా కమెంట్ చేశారు. తనతో చంద్రబాబు తిట్టించినట్టు దుర్గమ్మ దగ్గర ప్రమాణం చేయగలరా అంటూ కేశినేనికి సవాల్ చేశారు బుద్దా వెంకన్న.
ఆ కుటుంబం మీద ప్రమాణం చేసి చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు నాతో ఎప్పుడూ కూడా కేశినేని నాని మీద మాట్లాడమని ఎప్పుడూ చెప్పలేదు, చెప్పడు కూడా. ఇంకా ఒక విషయం, ఆ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆయన ఫామ్ హౌస్లో నేను కలిసినప్పుడు మీరు చాలా తప్పు చేశారని నన్ను మందలించాడు చంద్రబాబు గారు. వీళ్ళ మీద ప్రమాణం చేసి చెబుతున్నా, ఇది నిజం. నీకు దమ్ముంటే నువ్వు చంద్రబాబు నాయుడు గారు నాతో మాట్లాడిచ్చాడని నీ కూతుర్ని అమ్మవారి గుడి కాడికి తీసుకొచ్చి ప్రమాణం చేస్తావా?
కేశినేని కుటుంబంలో చంద్రబాబు గొడవలు పెట్టలేదని, కేశినేని సొంత సోదరుడి భార్యపై కేసులు పెట్టారని ఆరోపించారు బుద్దా వెంకన్న.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కే గొడవలు ఉన్నాయి. ఇది ఆటోనగర్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లు నమోదయ్యి ఉన్నాయి. ఆ నమోదైనటువంటి ఎఫ్ఐఆర్లు చూపించమంటావా, లేదా నువ్వు చెప్తావా ఉన్నాయని? నువ్వు గొడవపడి అన్నదమ్ములు అన్నాక ప్రతి కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి. అసలు నీకు బుద్ధున్నవాడు అయితే వదిన్ని తల్లిలా చూస్తారు. అన్నదమ్ములకు చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా వదిన్ని తల్లిలా చూస్తారు, మరదల్ని కూతురులా చూస్తారు. కేశినేని చిన్ని భార్య నీ సొంత మరదలు ఏదో ఈయన కారు పాసు ఆమె పెట్టుకుందంట, దాని మీద సెక్షన్లతో సహా కేసు పెట్టాడు. ఆ చంద్రబాబు గారు పెట్టమన్నాడా? చెప్పు, ఇప్పుడు చెప్పు.